విశాఖ దక్షిణం ఎమ్మెల్యే సీటును జనసేన తరపు నుంచి స్ధానికులకి అవకాశం కల్పించాలని పార్టీ సీనియర్ నాయకులు సాదికర్ మూగి శ్రీనివాసరావు కోరారు. సోమవారం విశాఖ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ పక్క నియోజకవర్గంలో పనికిరాని వ్యక్తిని తీసుకొచ్చి విశాఖ దక్షిణ నియోజకవర్గంలో రుద్దడం సరికాదని, పార్టీ ఇప్పటి వరకు ఎక్కడ అధికారంలో అభ్యర్థి పేరు ప్రకటించలేదన్నారు. విశాఖ దక్షిణంలో వంశీ పట్ల స్థానిక ప్రజలు సముఖంగా లేరని, కేవలం అనకాపల్లి తప్ప నేటి వరకు ఎక్కడ పార్టీ అభ్యర్థుల పేర్లు ప్రకటించలేదన్నారు. స్థానికంగా ప్రజల కోసం పనిచేస్తున్న వారికి కాకుండా ఇతరులకు పార్టీ టికెట్ ఇవ్వడం సరికాదన్నారు.
వంశీ గారికి మేము మద్దతు తెలిపి ఆయన గెలిపి.
వ్యక్తులుగా ఉన్నటువంటి మాటల్ని వ్యక్తిగత దార్యం మా పార్టీ అధ్యక్షులు
ప్రస్థానం ఏంటంటే
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం
నిలబడదాం స్థానికులకి ఇవ్వమని మేము అధిష్టానానికి ఒకటే విజ్ఞప్తి చేస్తాం. అసలు ఎక్కడ ఇవ్వలేదు కదా. మీ పార్టీ ఎక్కడైనా అఫీషియల్గా అనౌన్స్ చేసింది ఎవరో మీరు చూస్తే ఒక మీటింగ్ పెట్టి ఎన్నికల గురించి కొంతమంది సీనియర్ లీడర్స్తో మాట్లాడాము అని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ అనేది పార్టీ రిలీజ్ చేయడం జరిగింది. అయితే నేనే అభ్యర్థి అని చెప్పేసి కొంతమంది, ముఖ్యంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కొంతమంది చాలామంది అవుతున్నారు. అయితే ఆ అభ్యర్థి వల్ల పార్టీ ఇక్కడ నష్టపోవడం, ప్రజల్లో కూడా వాళ్ళ మీద ఏదైతే సుముఖంగా లేరు అని చెప్పేసి తెలుస్తుంది. సో అందుకోసమే ఈ విలేకరు సమావేశం ద్వారా, అలాగే మాకు తెలిసిన వార్త ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఎవరైతే నాయకులు సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళ మధ్యలో సమన్వయం లేదు అని కొంతమంది అధిష్టానానికి తెలియపరుస్తున్నారని చెప్పి తెలిసింది. సో అలాగా ఏమీ లేదు, అందరం కూడా ఒకే బోట్ మీద సేల్ అవుతున్నాం. ఎవరికి స్థానికులకి ఇచ్చినా సరే మిగతా అందరూ కూడా సహకరించడానికి రెడీగా ఉన్నామని చెప్పేసి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ విలేకరు సమావేశం పెట్టడం జరిగింది. అయితే ఇందాక అడిగిన ప్రశ్న, పార్టీ డెసిషన్ ఏం తీసుకున్నా సరే దాని శిరోధారంగానే ఉంటాం. అయితే స్థానికంగా కష్టపడి, స్థానికంగా ప్రజాప్రతినిధిగా ఉంటూ, స్థానికంగా ప్రజల భావాలు తెలిసిన వ్యక్తులుగా ఇంకా డిసైడ్ చేయలేదు కాబట్టి పార్టీకి మా వంతు మా తాలూకు అభిప్రాయం తెలియపరచడం మా ధర్మం. దాంట్లో భాగంగానే ఈ విలేకరు సమావేశం కానీ మా తాలూకా ఆవేదన కానీ తీసుకెళ్ళమని చెప్పి విలేకరులందరూ కోరుతున్నాం.
దానికి సిద్ధంగా ఉన్న తరుణంలో పక్క పార్టీల్లో పనికిరానటువంటి, పక్క నియోజకవర్గాల్లో పనికిరానటువంటి వ్యక్తుల్ని మా నెత్తి మీద పెడితే మేము వాళ్ళని మోయలేము, గెలిపించలేము. ప్రజలు తిరగబడుతున్నారు, ప్రజలు యాక్సెప్ట్ చేయడం లేదు.
జనసేన పార్టీ కోసం పనిచేసే స్థానిక నాయకులకు అవకాశం ఇస్తే మరలా వైఎస్ఆర్సీపీని ఇంట్లో కూర్చోబెడతాం. జనసేన పార్టీలో ఉన్నటువంటి స్థానిక నాయకులకి అవకాశం ఇస్తే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలుపుతాం. ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మరలా ప్రజల్లోకి తీసుకురాకుండా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి చాలా ఐకమత్యంగా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాల నుండి ఎటువంటి మాలో విభేదాలు లేవు, ఇప్పుడు కూడా లేవు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క మనోభావాలను తెలిపే హక్కు ఉంది. అందులో భాగంగానే ఈరోజు మేము తెలియజేస్తున్నాం. మా నినాదం ఒకటే, జనసేన పార్టీని గెలిపించడం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల విలువలతో ఉన్నటువంటి స్థానిక నాయకులకే ఇక్కడ ఎమ్మెల్యే సీట్ ఇచ్చినట్లయితే గెలుస్తారని చెప్తున్నాం. ఇక్కడ మూగు శ్రీనివాసరావుకే ఇవ్వమని కానీ, సాదిక్ గారికి ఇవ్వమని కానీ, లేదంటే పలానా నాగరాజు గారికి ఇవ్వమని కానీ, పలానా శివప్రసాద్ రెడ్డి గారికి ఇవ్వమని కానీ మేము చెప్పడం లేదు. స్థానికంగా కష్టపడిన